సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Gudlavalleru Engineering College బాలికల హాస్టల్ వాష్రూంలో హిడెన్ కెమెరాల వ్యవహారంలో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. బాత్రూంలో విద్యార్థినుల సీక్రెట్ కెమెరా ద్వారా తీసిన వీడియోలను బయటకు విక్రయించినట్టుగా వార్తలు రావడం ఆందోళన కలిగిస్తోంది. డబ్బుల కోసమే వీడియోలు చిత్రీకరించినట్టుగా సమాచారం. రెండేళ్ల నుంచి జరుగుతున్న సుమారు 350 నుంచి 360 వీడియోలు తీసినట్టుగా ప్రచారం జరుగుతోంది. అలా తీసిన ఒక్కో వీడియోను 100 రూపాయలకు విక్రయించినట్టుగా ఆరోపణలు రావడం సంచలనంగా మారింది. అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు బాలికల హాస్టల్లో ఎలాంటి రహస్య కెమెరాలను గుర్తించలేదని పోలీసులు చెప్తున్నారు. నిందితుల ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ గాడ్జెట్లను విద్యార్థులు, College స్టాఫ్ ఎదురుగా పరిశీలించారు. అమ్మాయిలు ఈ సమస్య గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, తప్పు చేసిన వారిని గుర్తించి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని కృష్ణా జిల్లా ఎస్పీ అంటున్నారు. ఇటు మరోవైపు సీఎం చంద్రబాబు, విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ సీరియస్ అయ్యారు. పూర్తి స్థాయిలో దర్యాప్తునకు సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. Gudlavalleru Engineering College లో హిడెన్ కెమెరాలు ఉన్నాయనే అంశంపై తక్షణ విచారణకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. మంత్రి కొల్లు రవీంద్రతో పాటు జిల్లా కలెక్టర్, ఎస్పీలను ఘటనా స్థలానికి వెళ్లాలని ఆదేశించారు. కళాశాలలో అర్ధరాత్రి విద్యార్థినుల ఆందోళనపై అధికారులను వివరాలు అడిగి లోకేష్ తెలుసుకున్నారు. విచారణలో తప్పు చేశారని తేలితే దోషులు, బాధ్యులపై కఠిన చర్యలు తప్పవన్నారు. ఇటువంటి ఘటనలు కాలేజీలో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఆదేశించారు. కళాశాలల్లో ర్యాగింగ్, వేధింపులు లేకుండా యాజమాన్యాలు ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. బాలికల హాస్టల్ వాష్రూములో హిడెన్ కెమెరాలు పెట్టారంటూ హాస్టల్ ప్రాంగణంలో గురువారం అర్ధరాత్రి విద్యార్థులు ఆందోళనకు దిగడంతో విషయం బయటకొచ్చింది. తెల్లవారుజామున 3:30 వరకు ఇంజనీరింగ్ కళాశాలలో ఆందోళన కొనసాగింది. ఫైనల్ ఇయర్ విద్యార్థికి మరో విద్యార్థిని సహకరిస్తూ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్టు విద్యార్థులంతా ఆరోపిస్తున్నారు.